ఇప్పుడు మూడు వందల నలభై మూడు దరఖాస్తులు లెక్టర్ ఉన్నారు కదా రెండు వందల డెబ్బై తొమ్మిది దరఖాస్తులు మనకు సెలెక్ట్ అయ్యి ఇంట్లో మూడు వందల నలభై మూడు లో ఇంత ఆ మిగతా గ్యాప్ ఉంది కదా ఆ గ్యాప్ మన ప్రజలు వాటి అన్నింటినీ మొత్తం గ్రామ కార్యదర్శి అంత బాధ్యత రహితంగా అయితే ఇప్పుడు మా ఊరికి పిల్లలు కప్పింది ఇట్లా కూడా మన మల్టీపర్పల్ వర్కర్ అవుతుంది ఇలా బాధ్యత సార్ ఇది గవర్నమెంట్ పద్ధతి అయినా ఇలా ఆఫీసర్ ఒక ఆఫీసర్ ఒక కార్యదర్శి పడి ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ చో ఈ ఊరు అయితే ఒక బాధ్యత రైతు అని ఉంటుంది ఇప్పుడు ఎవరు ఇప్పుడు దీని బాధ్యత వహిస్తారా దుబ్బాల నువ్వు మధుకర్ తీసింది నువ్వు మధుకర్ ఏమంటారు ఫోటో తీసుకురా నాకెవరు పెంచు నా పేరు అంటే మేము గడబ నువ్వు మధుకర్ ఎవరు అడుగుతావు మధుకర్ని నువ్వు తిరిగి మే ఆయన పుణ్యాన్ని తీసి జీతం ఇచ్చిందా ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారా మళ్ళీ జీతం కదా జీతం అడిగితే ఇప్పుడు ఏమో మేము చెప్పుకుని మరి ఏమంటారు મા કોલિંગ કરાવા કે આ કોલિંગ છે પેશર કાર્ડ તો આઈ લીલી ડોટ ડોટ જાવલી કેમ લેકટ રાઈડર મેને અને રાજપેટની બાઈક હતા હા ડોટ ડોટ જશે યાર આ બિચારા અંના મોટલ લે સર એ મુદ્નો રાઈડ પ્રોબ્લેમ ઈ સર્વેના સર્વેના અરે ઈબુ પકમની છે મા બામાલ SEPHO, Thanks a da furai a surai, chifle ia arowai, gyakta wo Sara sa foret, dan cha aru mayro a wordи, gantytt Judith ayy Ketest masked dialu mayroah, baaliku me,ro mahal rez maru manas, egdiению satып cargi, fr choices, daar favori car Navori,

할 이슈 주게 아케블 군디 이 길락의 마찬가지 와야 니 미니케스 케이스 아 일리 리리 니디 캠퍼카 나 그러야 마 안다 가라카 ఇది దంతే వాలవాలం కండి నిదరుల నరే న పేరే లేదు అప్పుడు నేను చూస్తున్నా నా పేరే లేదు నిన్న కొ జలాట నిన్న అడిగేది చూస్తా నిన్ను నేను కననగా దేగా నిన్ను ఏ నిన్ను ఇష్టమైన మాట మాట్లాడాలి లీడర్ ఇట్లా కట్ చేస్తాడు ఏం కట్కుంటా 100 చూసినా నిన్ను కట్కుంటా అప్పుడు ఎవరు అట్లా ఎందుకురా నాయనా आपन आंचला कहा गया है? आपन आंचला कहा गया है? आपन आंचला कहा गया है? जीना गुटला मुंडे जीने भाई जीना गुटला मुंडे जीने आधुनिक बंदा वन साढ़े पंद्रह पड़े हो पंद्रह साढ़े पंद्रह पड़े पड़े फेंकोड़े नहीं ऐसे कितने पंद्रह इस फेंकोड़े यार अरे डी माफेर इंद्रा माफेर अक्षय नारायण माफे వాళ్ళ ఇంటి కాదు నేను నిన్న అర్థాల కానీ మాకు ఏది రావాలి జరిగేది అది ఇది జరుగుతుంది అక్కడ సారేం చెప్పిండు చేస్తారని చెప్పిండు అందించే అంటానా లేకపోతానా పేరే లేదు నా దావ

ধ <laughs>